ఇల్లంతకుంట మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి బయట ఉన్నటువంటి స్థాయి కార్యకర్తల సమావేశానికి ఇచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారికి ఇల్లంతకుంట మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి కార్యకర్తలందరూ కూడా తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కూడా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి సభా వేదిక సభా వేదిక లోపలికి రావాల్సింది కూడా కోరుతా ఉన్నాం. దువ్వాడి రాజు గారు, దయచేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ఈ రాజు గారు, అలాగే విజయన్న గారు,
నా నాకు తెలిసి నాకు తెలిసి ఈ జో
చైర్మన్ కొమరల్లి గారు, అలాగే మాజీ ఎంపీపీ వెంకటేష్ గారు, అలాగే సర్పంచుల పూర్వం అధ్యక్షులు రాజిరెడ్డి గారు ఆహ్వానిస్తున్నాం. ఇల్లంతకుంట మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం మరి గౌరవ అధ్యక్షులు వహించారు. గౌరవనీయులు మాజీ municipal council municipal chairman Poreti Ramasanna గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఎంపీటీసీల పూర్వం అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే.
ఏం చేయాలి వీళ్ళు? సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏం చేస్తారు? నా మీద ఎనభై ఆరు కేసులు పెట్టిండు. సర్పంచ్ మనమే గెలవాలి, జెడ్పీటీసీ మనమే గెలవాలి. ఓకేనా? వినబడతారు? ఓకేనా? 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 డిసైడ్ అయిపోయి ఉన్నారు మా కార్యకర్తలు. ఇలా ఇల్లంతకుంటలో జోష్ చూసిరుగా, రేపు ఖచ్చితంగా ఇల్లంతకుంటలో రేపు బుల్లెట్ కొట్టబోతా ఉన్నాం, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతా ఉన్నామని బాజాప్తు తెలియజేస్తూ అన్ని ఎంపీ అనేది నాకు కనబడతా ఉంటుంది. సోలపూరి గట్టిగా దద్దరిలో జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం. మిత్రులు ఇప్పుడు పార్టీలో జాయినింగ్ కూడా అవుతున్నట్లు ఆ మిత్రులను కూడా ఒకసారి పేర్లు చదివి రావాల్సింది కోరుతా ఉన్నా. నన్ను కొంచెం మీరు క్షమించి నన్ను ఇష్టపెట్టాలి, మీరు భోజనం చేసుకోరు. ఎందుకంటే మనం మా మిత్రులు ఇప్పుడు పార్టీలో జాయినింగ్ కూడా అవుతున్నట్లు ఆ మిత్రులను కూడా ఒకసారి పేర్లు చదివి రావాల్సింది కోరుతా ఉన్నా. నన్ను కొంచెం మీరు క్షమించి నన్ను ఇష్టపెట్టాలి, మీరు భోజనం చేసుకోరు. ఎందుకంటే మనం.